జుక్కల్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పేసి ప్రతిపాదన పంపించిన. మా నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది, ఇక్కడ అభివృద్ధి జరిగినట్టయితే పేదలు లాభపడతారని చెప్పేసి మనవి చేస్తూ ఒక మెడికల్ కాలేజ్ అవసరతను తీర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రతిపాదించడం జరిగింది. మళ్ళీ ఇంకో విషయం, ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు మేము ఇస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రకటించగానే నేను తెల్లవారి వెళ్ళి మనవి చేసిన, అయ్యా, జుక్కల్ నియోజకవర్గంలో ఇంతవరకు ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. పక్క నియోజకవర్గంలో వేలకు వేలు, పక్క నియోజకవర్గాల్లో చాలా జరిగినాయి. కాబట్టి దయచేసి మా కోటా పెంచండి, మాకు 3500 ఇల్లు సరిపోవు, మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని దోసుకున్నారు. జుక్కల్ నియోజకవర్గం ప్రజలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, మాకు కోటా పెంచండి అని చెప్పేసి మనవి చేసిన ఆ మనవికి సానుకూలంగా స్పందించినటువంటి ముఖ్యమంత్రి గారు మనకు 3500 కంటే ఎక్కువ మనకు ఇల్లు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి ఆ విషయంలో కూడా మీకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తూ, అదేవిధంగా.